హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను నీలిమ. ఈరోజు చూపించబోయే బుక్ ఏంటంటే అరుణాచలగిరి దక్షిణామూర్తి నామాలు, అరుణాచలగిరి, అరుణాచలం గిరి విశేషత అన్నమాట. యాక్చువల్లీ ఈ బుక్ నిజంగా రావడం బ్లెస్డ్ అండి. నేను నిన్ననే మా అమ్మగారితో అంటున్నాను అనమాట, ఈ థర్స్డే నుంచి నేను గో దత్తపారాయణ కానీ దక్షిణామూర్తి గురు పూజ చేస్తాను. కొంచెం నాకు జాతకంలో గురుదోషం ఉందన్నారనమాట, గురువు లేడని చెప్పేసి. ఇవి ఏంటో దేవుడు ఆశీర్వచనం ఇచ్చినట్టు ఈరోజు ఈ బుక్ వచ్చిందండి. నిజంగా దేవుడు కరుణ ఉన్నట్టే అనిపించింది. సో నేను ఇన్స్టాగ్రామ్లోని దత్తాత్రేయ దత్త అరుణాచల అని చెప్పేసి ఒక పేజ్ ఉంటుందండి. వాళ్ళకి ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నాకు కూడా పంపించండి, ఫ్రీ బుక్స్ డిస్ట్రిబ్యూషన్స్ అంటే నాకు కూడా పంపించండి అని చెప్పి అడ్రస్ పెట్టాను. అడ్రస్ పెడితే వాళ్ళు నిజంగా పంపిస్తారో పంపించరో అని అనుకున్నాను. నేను పెట్టి కూడా నేను మర్చిపోయాను అనమాట, వాళ్ళకి అసలు రిమైండ్ కూడా చేయలేదు. బట్ నిజంగా వాళ్ళు జెన్యున్గా బుక్ పంపించారండి. సింగిల్ రూపీ కూడా తీసుకోలేదు నా దగ్గర, పోస్టల్ ఛార్జెస్ కూడా అడగలేదండి. నేను ఫస్ట్ టైం ఇంత జెన్యున్గా చూస్తున్నాను. చాలామందికి బుక్స్ పంపిస్తాను అంటే మనం అట్లీస్ట్ పోస్టల్ ఛార్జెస్ అయినా తీసుకుంటారు, బట్ పోస్టల్ ఛార్జెస్ కూడా తీసుకోలేదు. నిజంగా వాళ్ళకి అన్నం పరమశివుడి కృపా కటాక్షాలు, ఇంత మంచి పని చేస్తున్నందుకు కృపా కటాక్షాలు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.